గుంజి గురవయ్యపై, గుంజి రమాదేవిపై, గుంజి గురవయ్య మోసం చేసిన పై, గుంజి రమాదేవిపై.
మా నాన్న ఆస్తి, మా అమ్మ ఆస్తి, మాకంత మోసగాళ్ళు ఉన్నారు.
నాన్న సంపాదించిన ఆస్తిపై గుంజి గురవయ్య, గుంజి రమాదేవి, గుంజి గురవయ్య మా ఆస్తి అంత రాపించుకున్నాడు. మొత్తం రాపించుకున్నారు ఇద్దరు భర్త భార్య.
మా నాన్న సంపాదించిన ఇంట్లు, మా అమ్మ మా నాన్న సంపాదించిన ఆస్తి, ఇళ్ళ స్థలం. నాన్న సంపాదించిన ఆస్తి మాకే కావాలి. మాకే కావాలి. మా అమ్మ మా నాన్న స్థలం మాకే కావాలి.
చర్య తీసుకోవాలి.
చర్య తీసుకొని మమ్మల్ని
ఆస్తి మా తాత ఆస్తి మాకే కావాలి. అక్రమంగా హరించుకొని తింటున్నారు వాళ్ళు. వాళ్ళు తినడానికి వెళ్ళారు. ఇప్పుడు మాకు కూడా ఉందని మేము వచ్చినాం. మాకు న్యాయం చేయాలి. వాళ్ళు చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇది న్యాయమా అన్యాయమా అని ఆలోచించాలి. ఆలోచించి వాళ్ళ పైన చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలి. ముసలోళ్ళని వాళ్ళు అరాచకాలు చేస్తున్నారు. ఆ అరాచకాలను కట్టి పెట్టాలి. ఇది న్యాయమా అన్యాయమా అని ఆలోచించాలి. ఆలోచించి మా పైన అభిమానం ఉంచి మాకు న్యాయం చేయాలి. మాది పెనగంచిపూలు. నా పేరు చల్లా వెంకట నరసమ్మ. మా అమ్మోళ్ళు ముసలోళ్ళని వాళ్ళ మీద అరాచకం చేసి, ఓ రాండి అని అయి పుట్టిన మాటలని వాళ్ళ మీద మహా బీభత్సం చేసి వాళ్ళని చాలా అరాచకం చేస్తున్నారు. ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి వాళ్ళు కోర్టుకు తిరుగుతున్నారు. కోర్టుకు తిరుగుతున్నా కానీ వాళ్ళ మాట లెక్క చేయకోకుండా వచ్చిన వాళ్ళని వచ్చినట్టు బుడుగులో వేసి తొక్కుతా, దొంగ ముండలను అలా రాండి మీ సంగతి చెబుతా అని అయి పుట్టిన బండబూతులు పోతుంది.
ఎవరు?
గుంజి నరసమ్మ. గుంజి నరసమ్మ. గుంజి నరసమ్మ, రమాదేవి. ఓయ్, మాకు ఒక గది ఇల్లు ఇయ్యండి అమ్మా, మరి ఏదన్నా కీడు అవసరాలు వచ్చినప్పుడు నేను అందులో నిద్ర చేపిస్తా. ఓ అవసరం అయితే నా డబ్బులు నేనైనా తెచ్చుకొని తింటా అని అంటే, లంచముండ ఏడుంది అనేది మీకు ఉంది అసలుకి మిమ్మల్ని. పోయి ఒక ముసలోడిని తెచ్చి పంపిస్తాం, పోయి అందులో ఉండండి లంచంలా అని నానా బూతులు పోతుంది. వాళ్ళ అయ్యా అమ్మ చోట్లో ఉండి అటువంటి బూతులు ఏమిటి గొత్తుంది అని అంటే మిమ్మల్ని కోసి స్తంభాలకి ఎత్త ఒయ్యలు ఒయ్యలు గొత్త ఒక్కొక్క ముండనని మాట్లాడుతున్నారు. వాళ్ళు అనేది కాక వాళ్ళ పిల్లలు కూడా అంటున్నారు. రమాదేవి, నరసమ్మ.